Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodumuru. Yes, A P D S C two thousand twenty-six ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చి ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటే మన పరిస్థితి ఏంటి? ఫస్ట్ టైటిల్ చూడగానే నాకు తెలిసి ప్రతి ఒక్కరికి చదివినా రివిజన్ చేసినా ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఏంటంటే టెన్షన్, ఫస్ట్ చూడగానే భయం. సో ఒకవేళ అనుకున్నట్టుగా గవర్నమెంట్ ప్రకటించినట్టుగా తన షెడ్యూల్ ఏంటి, తన నోటిఫికేషన్ షెడ్యూల్ ఏంటి, ఎగ్జామ్ షెడ్యూల్ ఏంటి ప్రకటించుకుంటూ వెళ్ళి దాని ప్రకారం ఎగ్జామ్ అయితే మాత్రం మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అండ్ ఏప్రిల్లో వచ్చేసి ఎగ్జామ్ ఉండేందుకు అయితే ఛాన్స్ ఉంది. సో మరి ఇలా తక్కువ రోజులు ఉండే సమయాన్ని ఎప్పటి నుండి ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏది ముందు చదవాలి, దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. సో ఆల్రెడీ మనకు చెప్పుకున్న చాలాసార్లు చెప్పుకున్న మళ్ళీ ఒకసారి అయితే ఈ ఒక మనకు ఎంత టైం ఉండేందుకు అవకాశం ఉంది అండ్ ఎలా ప్లాన్ చేసుకున్నది ఒకసారి అయితే చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కావాలంటే తప్పకుండా KK Biology యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. రైట్. సో మరి మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అంటే మీరు ఫస్ట్ చేయాల్సిన పని అంటే సంక్రాంతి పండుగను మర్చిపోండి. మళ్ళీ కూడా చెప్తున్నాను, సంక్రాంతి పండుగను మర్చిపోండి. ఎందుకంటే సంక్రాంతికి అనేవి హాలిడేస్ ఇవ్వడం జరుగుతుంది. సో దానిలో భాగంగా ఫ్యామిలీలో చుట్టాలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వీళ్ళందరూ కూడా మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. సో దాన్ని కంప్లీట్గా పక్కకు నెట్టాల్సి ఉంటుంది. మీరు ఆ హాలిడేస్ని ఫుల్గా యూటిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కంప్లీట్ మన షెడ్యూల్ ఎప్పటి నుండి ప్లాన్ చేస్తామండి? జనవరి టెన్త్ నుండి ప్లాన్ చేసుకోవాలి. సో ఈరోజు జనవరి ఎయిత్ అంటే జనవరి టెన్త్ నుండి మరో టూ డేస్ నుండి ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి ఒకవేళ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చి ఏప్రిల్లో ఎగ్జామ్ అంటే దీంట్లో గట్టిగా కాంపిటీషన్లో ఉండే వాళ్ళు ఎవరు, జాబ్ కొట్టే వాళ్ళు ఎవరైనా ఒకసారి చూస్తే గతంలో వన్ టూ మార్క్స్ లేదంటే అంతకంటే తక్కువ మార్క్స్లో జాబ్లో జాబ్ కోల్పోయిన వాళ్ళు, వాళ్ళు ఆల్రెడీ చదివి ఉన్నారు అండ్ అదేవిధంగా వాళ్ళు కసితో ఉన్నారు. సో కాబట్టి వాళ్ళ నుండి గట్టి కాంపిటీషన్ అయితే ఎదుర్కోవాల్సి ఉంటుందన్నమాట. సో ఆల్రెడీ మీరు ఎవరైతే రేస్లో ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి గట్టి కాంపిటీషన్ వస్తుంది. అంటే వాళ్ళే జాబ్ కొడతారని కాదు, ఆల్రెడీ మీ ప్రిపరేషన్ కంప్లీట్ అయ్యి ఉండి మీరు రివిజన్స్ ఆల్రెడీ ఇచ్చుకొని ఉన్నట్లయితే మీరు కూడా డెఫినెట్గా కాంపిటీషన్లో స్టాండ్ అవుతారు. కానీ అక్కడ నుండి ఒక గట్టి కాంపిటీషన్ వస్తుందని మాత్రం గుర్తుపెట్టుకోండి ఆ విషయాన్ని. రైట్. ఇక్కడ సంక్రాంతి మర్చిపోయండి, జనవరి టెన్త్ నుండి ప్లాన్ చేసుకోండి. అరౌండ్ మనకి ఏప్రిల్ మిడ్ ఏప్రిల్ అనుకున్నా లేదంటే కొంచెం అటు ఇటు అనుకున్నా మనకి కంప్లీట్గా ఉండేది వచ్చేసి తొంభై రోజుల సమయాన్ని మనం అంచనా వేసుకోవచ్చు జనవరి పది నుండి స్ట్రిక్ట్గా కౌంట్ చేసుకున్నట్లయితే. మరి తొంభై రోజులు ఎలా ప్లాన్ చేసుకోవాలో చూద్దామండి. సో జనవరి పది నుండి లెక్కిస్తే దాదాపుగా మనకు తొంభై రోజుల సమయం అయితే రావచ్చు. సో అప్లికేషన్ తీసుకోవడం కావచ్చు, మధ్యలో కొంత గ్యాప్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కలిపేసి మనకు ఓవరాల్గా తొంభై రోజులు అయితే ఉంటాయి. ఎక్కడికి కానీ తొంభై రోజుల సమయాన్ని, ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ని కూడా మీ యొక్క ఫ్యూచర్ని బిల్డ్ చేసుకోవడానికి ఉపయోగించుకోండి. ఇతరత్ర ఏ పనులు, ఏ ఆనందాలు, ఎవ్వరు ఏమీ అవసరం లేదు. మీ ప్రపంచం ఒకటే. తొంభై రోజుల ప్రిపరేషన్, నన్ను డిఎస్సి కొట్టాల్సిందే, నేను టీచర్ కావాల్సిందే. సో ఇది మాత్రమే మీ బ్రెయిన్లో ఉండాలి తప్ప ఇంకా వేరే ఏ ఇతర యావిగేషన్స్ కావచ్చు, ఏ ఇతర ఆలోచనలు కావచ్చు మీ బ్రెయిన్లో రావద్దు, రానివ్వకండి. అలా వచ్చి డిస్టర్బ్ అయినట్లయితే, ఈ యొక్క డేస్ ఈ షెడ్యూల్ ఏదైనా డిస్టర్బ్ అయినట్లయితే జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది. సో కాబట్టి అలా ప్లాన్ చేసుకోండి. ఈ తొంభై రోజులు కూడా కేవలం మీ స్వార్థం కోసము, మీ యొక్క బంగారు భవిష్యత్తు కోసం మాత్రమే యూజ్ చేసుకోండి. రైట్, ఈ నైంటీ డేస్లో మరి ఏం చేయాలి మనకు చెప్తున్నాను, స్టార్టింగ్ నుండి చెప్తాను, ఎప్పుడు కూడా అదే చెప్తాను, మళ్ళీ కూడా అదే చెప్తాను. సో మనకు జాబ్ కొట్టాలంటే మన సబ్జెక్టుకు సంబంధించిన కాంటెంట్ ఏదైతే ఉందో ఇదే మన బలం గుర్తుపెట్టుకోండి, అదే మన స్ట్రెంగ్త్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో దాంట్లో ప్రాపర్గా దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ప్రయత్నిస్తే, హండ్రెడ్ పర్సెంట్ కానీ చేయగలిగితే, కొంచెం ninety five to hundred percent చేయగలిగితే మాత్రం జాబ్ ఖచ్చితంగా మీదే. సో కాబట్టి సింహ భాగం ఏదైతే ఉందో డిఎస్సిలో మనకు వచ్చినటువంటి సబ్జెక్టు, మనకి ఇష్టమైన సబ్జెక్టు, మనం చిన్నప్పటి నుండి చదువుకునే సబ్జెక్ట్ ఏదైతే కాంటెంట్ అండి. సో కాంటెంట్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. నాకు తెలిసి ఈ పాటికి ఆల్రెడీ కాంటెంట్ చదివి ఉండాలి, మీరు చదివి ఉండాలి. ఎందుకంటే అది పాఠశాల స్థాయి కావచ్చు, అదేవిధంగా ఇంటర్మీడియట్ స్థాయి నుంచి కాంటెంట్ అడగడం జరుగుతుంది కాబట్టి ఆల్రెడీ చదివి ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుందండి. లేదు నేను జనవరి టెన్త్ నుండి స్టార్ట్ చేసి ఇప్పటి నుండి చదువుకుంటాను అంటే ఆల్రెడీ మీకు ఆల్రెడీ సబ్జెక్ట్ ఉండి సబ్జెక్ట్ లవ్ చేయగలిగితే మీరు కంప్లీట్ చేస్తారు, లేదంటే మాత్రం కష్టం అండి. ఓకేనా? ఈ తొంభై రోజుల సమయంలో ఖచ్చితంగా మీరు ముప్పై రోజుల సమయాన్ని మీ సంబంధించిన సబ్జెక్ట్ కోసం కేటాయించుకోండి. తొంభై రోజుల్లో ముప్పై లేకుంటే plus or plus or minus one two days అటు ఇటు అయినా పర్వాలేదు, ఖచ్చితంగా మెజారిటీ ఆఫ్ డేస్ వచ్చేసి నైంటీ డేస్లో మీ యొక్క సబ్జెక్టుని చదవడానికే కేటాయించండి. ఆల్రెడీ చదివిన వాళ్ళు ఉంటే more number of revisions more number of revisions ఇవ్వండి. అండ్ అదేవిధంగా మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ పదిహేను రోజుల సమయాన్ని వచ్చేసి మెథడాలజీకి ఇవ్వండి అండి, మెథడాలజీని చదవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ ఫార్టీ మార్క్స్ వచ్చేసి మన సబ్జెక్ట్ ఉంటుంది అండ్ ట్వంటీ మార్క్స్ వచ్చేసి మెథడాలజీ ఉంటుంది. ఇక్కడనే మనకు సిక్స్టీ మార్క్స్ కంప్లీట్ అయిపోతాయి. అంటే eighty sixty out of eighty సిక్స్టీనే వచ్చేసి మనకు మేజర్ పార్ట్ అనేది కవర్ అయిపోతుంది. కాబట్టి కాంటెంట్కి ముప్పై రోజులు అండ్ పదిహేను రోజులు వచ్చేసి మెథడాలజీకి ఇవ్వండి ఖచ్చితంగా. అండ్ అదేవిధంగా పిఐ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీ కావచ్చు, ఇక్కడ రెండింటి కలిపేసి కంపల్సరీ మీరు పదహారు రోజులు కంప్లీట్ చేయాల్సిందే. ఏం చేస్తారో తెలియదు, కంప్లీట్ చేయాల్సిందే. సో దాంట్లో ఉండేటువంటి కీ టాపిక్స్ చదువుతారా, ఆల్రెడీ చదివి ఉన్నారా, చదివి ఉంటే రివిజన్ ఇస్తున్నారా, లేదంటే మాక్ టెస్ట్ చేస్తారా, ఏదైనా సరే మీరు పదహారు రోజుల్లోపు ఇవి రెండు కూడా కంప్లీట్ కావాల్సిందే. అండ్ దీంట్లో పిఐఈ ఎడ్యుకేషన్ సైకాలజీలో దేనికి ప్రయారిటీ ఇస్తారంటే ఎడ్యుకేషన్ సైకాలజీ తక్కువగా ఉంటుంది పోర్షన్, కాబట్టి దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, తర్వాత పిఐఈకి ఇవ్వండి.
సో ఎడ్యుకేషన్ సైకాలజీలో మనకి ఫైవ్ ఫైవ్ మార్క్స్ ఉంటాయి, అదేవిధంగా పిఐకి ఫైవ్ మార్క్స్ ఉంటాయి కదా. సో దీనికి ఎనిమిది రోజులు, దీనికి ఎనిమిది రోజులు. అండ్ ఫస్ట్ ప్రయారిటీ ఎడ్యుకేషన్ సైకాలజీకి ఇవ్వండి, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, త్వరగా కంప్లీట్ అవుతుంది, దాని యొక్క ఏంటి దాని యొక్క పరిధి తక్కువగా ఉంటుంది. అండ్ పిఐ ఇది వచ్చేసి కొంచెం దీని యొక్క పరిధి అనేది కొంచెం వ్యాస్ట్గా ఉంటుంది అండ్ సమ్వాట్ బోరింగ్గా కూడా ఉంటుంది కాబట్టి బోరింగ్ కూడా చదవాల్సింది తప్పదు. So education psychology and then పిఐకి ఇవ్వండి. సో ఇక్కడ ఈ సిక్స్టీన్ డేస్ ఏవైతేనో కంపల్సరీ ఈ రెండింటికి కేటాయించాడు. And then next eight days వచ్చేసి కరెంట్ అఫైర్స్ అండ్ జీకేకి కేటాయించాడు. సో ఈ కరెంట్ అఫైర్స్ జీకేలో ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇస్తారని చూసినట్లయితే కరెంట్ అఫైర్స్కి ఇవ్వండి. సో కరెంట్ అఫైర్స్ అనేది జనరల్గా ఏంటంటే ఎనిమిది రోజుల్లో చదువుకుంటూ వచ్చేది కాదండి అది. సో మీరు ఆల్రెడీ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్నారు కదా, ఏ మంత్కి ఆ మంత్ చదువుకుంటూ ఉంటే ఈ ఎనిమిది రోజుల్లో ఆల్రెడీ చదివినటువంటి కరెంట్ అఫైర్స్ ఏదైనా దాన్ని రివైజ్ చేసుకుంటానికి యూజ్ చేసుకోవాలి తప్ప ఈ ఎనిమిది రోజులు నేను సంవత్సరాన్ని మొత్తం కరెంట్ అఫైర్స్ ముందేసుకొని చదువుతానంటే మీకు ఏది కూడా ఎక్కదండి. కరెంట్ అఫైర్స్లో కూడా కొన్ని స్పెసిఫిక్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి చదువుకుంటూ వెళ్ళండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్లో ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి జీకే. సో జీకే అనేది పెద్ద ఓషన్ మనకు తెలిసిందే. సో ఏది పడితే చదవకుండా మనకు ఫ్రీక్వెంట్గా ఒకసారి ప్రీవియస్ పేపర్స్ చూసినట్లయితే ఎక్కడి నుండి అయితే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారో అక్కడ ఫోకస్ చేయండి. అండ్ పర్టికులర్లీ కరెంట్ అఫైర్స్కి రిలవెంట్గా ఉండేటువంటి జీకే పైన ఫోకస్ చేయడానికి ప్రయత్నించండి. సో దీనికి ఎనిమిది రోజులు కేటాయించండి. అండ్ ఇప్పుడు అదనంగా మనకు డిఎస్సిలో వస్తున్నాయి, న్యూస్లు వస్తున్నాయి, మ్యాక్సిమం ఇది అమల్లో అమలు అవుతుంది అనుకుంటున్నాను నేను కూడా. సో మీకు ప్రైమరీగా క్వాలిఫైయింగ్ పేపర్ ఒకటి ఉంటుందండి, అది వచ్చేసి బేసిక్ ఇంగ్లీష్, అదేవిధంగా కంప్యూటర్కి సంబంధించి నాలెడ్జ్. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్ అనేది అప్గ్రేడ్ అవుతుంది కాబట్టి every teacher should familiar with English and computer knowledge compulsory. రెండింటి గురించి ఉండాలి కాబట్టి కంపల్సరీ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేయడానికి అవకాశం ninety nine point nine percent paper ఉంటుంది. అది క్వాలిఫైయింగ్ మార్క్ క్వాలిఫైయింగ్ మార్క్స్ దాంట్లో రావాలి, వస్తేనే ఫర్దర్ మనం ఇవాల్యుయేట్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో కాబట్టి దీనికి కంపల్సరీ ఒక పది రోజులు అయితే కేటాయించేసి బేసిక్ ఇంగ్లీష్ అదే కంప్యూటర్ అంశాలు ఏవైతున్నాయో దీనికి పది రోజులు కేటాయించారు. కంప్యూటర్ అంశాలకైతే టెన్ డేస్ కేటాయిస్తారు కదా, దాని తర్వాత వచ్చేసి మనకు చివరిగా పది రోజులు మిగులుతాయండి. సో ఈ పది రోజులు పూర్తిగా రివిజన్కి ఇవ్వండి మీరు, పూర్తిగా రివిజన్, ఇంకేమీ కూడా కొత్త అంశాలు చదవకండి, మెటీరియల్స్ మారవకండి, ఏమి చేయకండి. చివరిగా మిగిలినటువంటి పది రోజులు ఏవైతేనో పూర్తిగా రివిజన్ కేటాయించండి, పూర్తిగా రివిజన్ కేటాయించండి. సో ఇక్కడ మనం మొత్తం కూడా ఎనభై తొమ్మిది రోజులు అయిపోతాయండి. మరి లాస్ట్ డే ఏం చేయాలంటే మీరు బాగా తినేసి హాయిగా పడుకోండి. సో ఆ ఒక్కరోజు పక్కన పెట్టేసుకొని దాన్ని బాగా సరిపోయేంతగా టెన్షన్ పడి నిద్ర లేకుండా గడిపేస్తారనుకోండి, నెక్స్ట్ డే ఎగ్జామ్ కూడా సరిగ్గా రాయలేరు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎనభై తొమ్మిది రోజులు ఇలా ప్లాన్ చేసుకోండి. మీరు ఆల్రెడీ మేము ఇవి చదివినాం, ఫలానా చదివే అంశం ఉన్నాం, సో ఆల్రెడీ నేను మెథడాలజీ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అయిన మాక్ టెస్ట్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ సార్ అంటే దీంట్లో ఉండేటువంటి పదిహేడు రోజు పదిహేను రోజుల సమయం ఏదైతే పెట్టుకున్నామో ఈ పదిహేను రోజుల సమయాన్ని ఏం చేస్తారంటే మీకు ఇంకా ఏదైనా తక్కువ రోజులు అనిపించినట్లయితే దాన్ని కేటాయించుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా కాంటెంట్ కావచ్చు. కాంటెంట్ అయితే ఎంత పర్ఫెక్ట్గా చదివితే అంత బెటర్ అండి. సో ఎందుకంటే కాంటెంట్లో మార్క్స్ వచ్చిన వాళ్ళే జాబ్ వచ్చాయి. మొన్న last two thousand twenty five డిఎస్సిలో చూసినట్లయితే మ్యాక్సిమం ఆ ర్యాంకర్స్ మొత్తం కూడా మన వాళ్ళు వీళ్ళందరూ చాలామంది స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ మీకు నియర్ బై ఎవరు ఉంటే వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ కండి కాంటాక్ట్ కండి వాళ్ళకి కాంటెంట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయో ఒకసారి అడిగి చూడండి. సో మ్యాక్సిమం కాంటెంట్లో మ్యాక్సిమం స్కోర్ చేసిన వాళ్ళు మాత్రమే లీడ్లో ఉంటారు, వాళ్ళకే జాబ్ వస్తుంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ కాంటెంట్కి ఇచ్చి చదువుకుంటూ వెళ్ళండి. సో ఈ రకంగా మీ యొక్క నైంటీ డేస్ ప్లాన్ని ఇమ్మీడియట్గా అమలు పరచండి. సో జనవరి పద్దాకా కూడా నేను ఆగను సార్, నాకు ఎందుకు ఈ టూ డేస్ వేస్ట్ ఎందుకు చేసుకుంటే నేను ఎనిమిది తొమ్మిది కూడా చదువుతానంటే well and good, eighth ninth కూడా చదవండి తప్పకుండా, చదివితే నష్టం ఏం లేదు. ఓకేనా? సో ఈ రకంగా ప్లాన్ చేసుకోండి. ఇంకా మీకేమైనా డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఇలాంటి వీడియో కావాలని అనిపిస్తే, అంటే మీకు యూస్ఫుల్గా అనిపిస్తే నాకు ఒక్కసారి కామెంట్లో మెన్షన్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ మోస్ట్ డిమాండింగ్ ఏదైతే ఉంటుందో దాని గురించిన ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేసి మీ ముందు ఉంచడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ KK Biology అనేటువంటి యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. అండ్ దాంట్లో వచ్చేసి డెమో వీడియోస్ ఉంటాయి, యాప్లో డెమో వీడియోస్ ఉంటాయి, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా డెమో వీడియోస్ ఉంటాయి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్కి సంబంధించినటువంటివి. ఒకసారి చూడండి, వెల్ అండ్ గుడ్ అని కూడా then you can go for the course. And most of the aspirants మనకు వచ్చేసి school assistant bioscience in both states అండి, తెలంగాణ అదేవిధంగా ఏపీలో more than two hundred plus aspirants అయితే జాబ్ కొట్టడం జరిగింది కేవలం KK Biology ఫాలో అవుతూ. నేను కూడా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కావాలి అనేది మీ కల అయితే ఖచ్చితంగా దాన్ని సాకారం చేసుకోవాలంటే KK Biology యాప్ డౌన్లోడ్ చేసుకొని తప్పకుండా కోర్స్ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఓకే, మోర్ ఎవర్ ఏంటంటే ఇక మీకు ఎలాంటి వీడియోలు యూస్ఫుల్గా ఉంటాయని నాకు ఒకసారి కామెంట్లో మెన్షన్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ మోస్ట్ డిమాండింగ్ ఏదైతే ఉంటుందో దాని మీద ఖచ్చితంగా నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ క్విక్గా ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.